మరోసారి మానవత్వం చాటుకున్న కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. ఎస్ఏఎఫ్ ద్వారా 30,000 ఆర్థిక సహాయం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలం చిరుతపూడి గ్రామం చిన్నపాలెంలో పితాని రమేష్ అనే వ్యక్తి గత కొంతకాలంగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నాడు. ఈ విషయాన్ని ఎస్ఏఎఫ్ శెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ సభ్యులు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దృష్టికి తీసుకెళ్లారు. పితాని రమేష్ ఆర్థిక పరిస్థితి తెలుసుకున్న మంత్రి సుభాష్ వెంటనే వైద్య ఖర్చుల నిమిత్తం 20,000 రూపాయలు ఎస్ఏఎఫ్ సభ్యులకు అందజేశారు. ఎస్ఏఎఫ్ సభ్యులు 10,000 రూపాయలు కలిపి మొత్తం 30,000 రూపాయలను ఆదివారం క్యాన్సర్ బాధితుడు పితాని రమేష్ కు అందజేశారు. ఆర్థిక సహాయం చేసిన మంత్రి సుభాష్ కు రమేష్ ఫ్యామిలీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దొంగ శ్రీను, సాంసాని బాలాజీ, చిట్టూరి శ్రీనివాస్, గుత్తుల రాము, మొల్లేటి శ్రీను, కాండ్రేగుల రాము, యనమదుల మహేష్, కాండ్రేగుల శేఖర్, పిల్లి సురేష్, సానబోయిన అర్జున్రావు, చోడే ఏసు, కుడిపూడి వెంకటేష్, విత్తనాల నాగకిషోర్, మట్టపత్తి రాజు తదితరులు పాల్గొన్నారు.
అంబాజీపేట మండలం చిరతపూడి గ్రామం చిన్నపాలెం వాస్తవ్యులు పితాని రమేష్ గారు అనారోగ్య కారణం వల్ల ఆరోగ్యం చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉండటం వల్ల మేము ఎస్ఏఎఫ్ ద్వారా సుభాష్ గారిని సంప్రదించడం జరిగింది. తక్షణం అన్నయ్య గారు ఒక 20,000 రూపాయలు ఆయన ఇచ్చి, అలాగే మన ఎస్ఏఎఫ్ ద్వారా మన సంఘీయులు కూడా ఎంతో కొంత సాయం చేసి వారిని ఇమ్మంటం జరిగింది. దానికి అలాగే ఎస్ఏఎఫ్ ద్వారా కూడా ఒక 10,000 రూపాయలు మేము అందరం కూడా వేసుకుని, మరియు అన్నయ్య గారు ఇచ్చిన 20,000 రూపాయలు ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. అలాగే మేము ముఖ్యంగా చెప్పేది మీ అందరికీ ఎస్ఏఎఫ్ ద్వారాగా లబ్ధి పొందాలనుకునే వారు ఎవరైనా ఉంటే, బాగా ఆపదలు ఉన్న వారిని ఆదుకోవాలని మానవతా దృక్పథంతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మండలంలో ఒక 10 మంది సభ్యులు కుదిరి వారు 10 మంది కూడా వారి తోసినంత సాయం చూసి, దానితో పాటు అన్నయ్య గారిని కూడా మనం అడిగి ఎస్ఏఎఫ్ ద్వారాగా ప్రతి కార్యక్రమం చేసి ఇంకా ముందు ముందు ఈ ఎస్ఏఎఫ్ని మరింత బలోపేతం చేసి ప్రతి ఒక్కరికి కూడా విద్య, వైద్యం ఈ రెండే ముఖ్యం. ఈ ఎస్ఏఎఫ్ ద్వారాగా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన శెట్టిబలిజ యువత అంతా కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళి దీన్ని ఇంకా మంచి అభివృద్ధిలో తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం. దానికి మన ఎస్ఏఎఫ్లో కొంత టీం ఏర్పడి దీన్ని ముందుకు తీసుకెళ్తారని మరీ మరీ ఆశిస్తున్నాం.